Hello hi viewers, welcome to Veni Beauty Tips Cooking. రోజు వీడియో సింపుల్గా ములకాడ సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో ఫస్ట్ ఇలా ఫ్రెష్గా ములకాడ తెచ్చుకొని స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇలా కత్తిపీటతో ఇలా కట్ చేసుకోవాలా. మనం కత్తిపీట స్మాల్ పీసెస్గా చేసేటప్పుడు ఇలా వచ్చేస్తుందండి పీలు, అలా తీసేసుకోవచ్చు. సో మనము ఒక వన్ డే టూ డేస్ ముందు చేసుకునే ముందు ఇలా మనము పీసెస్గా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫ్రెష్గా ఉంటుందండి, చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా రెడీ చేయలేకపోయినా ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు అండి ఫ్రిడ్జ్లో, చాలా బాగుంటుందండి. సో పీల్ చూడండి ఈజీగా వస్తుంది. చూడండి చూస్తున్నా కదా ఎంత ఈజీగా వస్తుందో. సో ఫ్రెష్గా ఉంటే అలా ఈజీగా వస్తుందండి, కొంచెం ముదిరితే అలా రాదు. సో ఇలా అన్నీ రెడీ చేసుకోవాలండి. అలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేయండి. సో ఇలా ఒకసారి కడిగేసుకొని పక్కన పెట్టుకొని రెడీ చేసే ముందు ఇలా పక్కన పెట్టి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి ఇలా క్వాంటిటీ తీసుకోవాలండి మనకు సాంబార్ బట్టి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర ఆవాలు యాడ్ చేయండి. జీలకర్ర ఆయిల్ చేసి టమ్ పచ్చిమిర్చి యాడ్ చేయండి. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేయండి. ఇలా చింతపండు నానబెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ ముందు క్వాంటిటీ బట్టి. సో ఇలా పిసికి పెట్టుకోవాలండి. నానిన తర్వాత ఆ పై చింతతొక్కు అంతా తీసేయండి పక్కకు, అలా అంతా తీసేయాలండి. అలా ప కరివేపాకు యాడ్ చేయండి. అంతా చింతతొక్కు పక్కకు తీసేయండి. ఇలా టమోటా యాడ్ చేయండి క్వాంటిటీ బట్టి. అలా కలియబెట్టండి. ములక్కాడ మళ్ళీ రెండోసారి కడిగి అలా వేసేయండి డైరెక్ట్. ఇంకా వాటర్లో నుంచి బాగా హై ఫ్లేమ్లో వేయించండి. అలా హై ఫ్లేమ్లో వేయించి బాగా మగ్గుతుందండి. వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి పసుపు సాల్ట్ యాడ్ చేయండి. పసుపు సాల్ట్ యాడ్ చేసి బాగా హై ఫ్లేమ్లో ఉడకబెట్టండి. ఆ వాటర్తో కొద్దిగా మగ్గుతుందండి. ఉత్తపప్పు చేసామండి, మీన్స్ ఏ ఆకుకూర పెట్టకుండా అలా పప్పు తీసేసుకొని ఒక టూ స్పూన్స్ అయింది. లేకపోతే కందిపప్పు నానబెట్టుకొని కందిపప్పు ఉడకబెట్టి యాడ్ చేయొచ్చండి. ఇలా చింతపండు వాటర్ కూడా యాడ్ చేయండి. పప్పు యాడ్ చేసిన తర్వాత అలా తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువనే పోసుకోండి ఒక గ్లాస్, ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉడికిస్తాం కదా. కారం పొడి యాడ్ చేయండి అండ్ సాంబార్ పౌడర్ యాడ్ చేయండి అండ్ తెల్లవాయలు కచ్చాపచ్చి యాడ్ చేయండి. అలా బాగా కలియబెట్టి హై ఫ్లేమ్లో ఉడకబెట్టండి. కొత్తిమీర కూడా యాడ్ చేయండి. సో కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఉడికిన తర్వాత. సో ఉప్పు కారం కూడా యాడ్ చేయండి క్వాంటిటీ బట్టి, సరిపోకపోతే. సో హై ఫ్లేమ్లో ఉడికించండి మూత పెట్టి. సో అంతే అండి, సింపుల్గా సాంబార్ వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe the channel, like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూస్తుంటే please watch it in more videos in my channel.